Hi viewers, welcome to Market Maddy. గత మూడు రోజుల నుంచి మార్కెట్స్, వరల్డ్ మార్కెట్స్ మొత్తం బాగా కుప్పకూలుతున్నాయి. మంది రెసిస్టెన్స్ చూపిస్తున్నా కానీ అందరితో పాటు మంది కూడా యాక్చువల్లీ పడాల్సి వచ్చింది. ఈరోజు మార్నింగ్ నిన్న మనం ఎక్స్పెక్ట్ చేసింది Asian markets, U S markets already oversold అయ్యేదను. Already they they may open in the morning morning ఈరోజు గ్రీన్లో కొన్ని ఓపెన్ అయితే ఏషియన్ మార్కెట్స్ కూల్ అయ్యి మంది కూడా పాస్ కొంచెం ఒక మోస్తరుగా వచ్చే అవకాశం ఉంటుంది అనుకున్నాం. కానీ ఈరోజు మార్నింగ్ మార్నింగే U S markets down by almost one thousand five hundred points. Asian markets అన్నీ కూడా పర్సెంట్ ఉన్నాయి, ఫోర్ ఫైవ్ కాదు సిక్స్ సెవెన్ పర్సెంట్ ఉన్నాయి. అండ్ హ్యాంగ్సెంగ్ అయితే అది ఆల్మోస్ట్ మైనస్ లెవెన్ పర్సెంట్ డౌన్లో ఉన్నది. ఈరోజు భారీగా డౌన్ ఉన్నది. అంటే హ్యాంగ్సెంగ్ డౌన్ ఉండేదానికి రీజన్ ఏంటంటే పక్కన ఏదో ఆ చైనాకి సంబంధించిన ఏదో వార్ అట్మాస్ఫియర్ చాలా ఉన్నాయి ఫ్యాక్టర్స్ చైనా మార్కెట్స్ ఈరోజు పడేదానికి. Not only టారిఫ్సే కాదు, ఇంకా వేరే ఏవో కూడా చిన్న ఫ్యాక్టర్స్ ఉన్నాయి. ఆఫ్టర్నూన్ యూరోపియన్ మార్కెట్స్ చూసుకున్న మనమైతే ఈరోజు పదకొండు వందల పాయింట్ డౌన్లో క్లోజ్ అయ్యా ఓపెన్ అయ్యాం మనం. అంటే seven twenty one thousand seven fifty four దగ్గర మనం డౌన్లో ఓపెన్ అయ్యాం ఈరోజు. ఓపెన్ అయిన వెంటనే బౌన్స్ బౌన్స్ బ్యాక్ అయితే చాలా ఫాస్ట్గా పైకి వచ్చేసాం మనం. ఓపెన్ అయింది, ఓపెన్ అయిన వెంటనే twenty two thousand one seventy five, ఇది మన లెవెల్ మీ అందరికీ తెలిసిందే, two two one one five అనే లెవెల్ అందరికీ తెలిసిందే. అక్కడి నుంచి చాలా ఫాస్ట్గా పైకి వచ్చేసింది, మళ్ళీ అక్కడి నుంచి కిందకి వెళ్ళింది. యావరేజ్ తీసుకుంటే మళ్ళీ two two one seven five దగ్గర అక్కడే అక్కడే క్లోజ్ అయింది. యాక్చువల్లీ మన level is two two one one five is the level. దానిపైన క్లోజ్ అయింది అన్నది మాత్రమే మనకు ఒక సంతోషం. ఆ లెవెల్ పైకి వచ్చి దానిపైన క్లోజ్ అయింది అన్నది మాత్రమే మనకు హ్యాపీ న్యూస్. అది two two one one five, దానిపైన ఇంకొక important level two two one four one, ఈ లెవెల్ దగ్గర దీనిపైన క్లోజ్ అయింది కాబట్టి సో రేపు మార్కెట్ బౌన్స్ బ్యాక్ అవుతుందా లేదా అన్నది మనం మాట్లాడుకోవాలి అని చెప్పంటే ఎల్లుండి మనకి ఆర్బీఐ పాలసీ ఉంది, రేపు SENSEX EXPIRY ఉంది, ఎల్లుండి ఆర్బీఐ పాలసీ ఉంది కాబట్టి ఆర్బీఐ పాలసీ ముందు రోజు మినిమం కవరింగ్ అయితే జరుగుతుంది. అంటే బై సైడ్ ఉన్న వాళ్ళు వాళ్ళు స్క్వేర్ ఆఫ్ చేసుకుంటారు, సెల్ సైడ్ ఉన్నవాడు కూడా స్క్వేర్ ఆఫ్ చేసుకుంటారు. కాబట్టి క్యారీ ఫార్వర్డ్ ఇప్పుడున్న అట్మాస్ఫియర్లో ఎవరు క్యారీ ఫార్వర్డ్ చేయలేరు కాబట్టి అందుకని కవరింగ్ జరిగితే మినిమం బౌన్స్ బ్యాక్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. Twenty two thousand one one five దగ్గర నుంచి, అంటే యాక్చువల్ నేను క్లోజ్ అయిందేమో twenty two thousand one seventy దగ్గర క్లోజ్ అయింది కదా మనకి. ఈరోజు క్లోజ్ అయింది మీకు two two one six one దగ్గర క్లోజ్ అయింది. అది కానీ ఒకవేళ బౌన్స్ అంటూ అయితే minimum twenty two thousand five sixty seven వరకు మినిమం వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది కూడా క్రాస్ అయితే పైకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇది రేపు వాచ్ చేసుకోవాల్సింది. మీరు మార్నింగ్ ఒక డౌన్ ఓపెన్ అయినా తొందరపడి మాత్రం వెంటనే దాన్ని సెల్ చేయకండి, ఎందుకంటే there is a possibility of covering జరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. డ్యూ టు ఎల్లుండి ఆర్బీఐ పాలసీ ఉన్న దానికోసం అని చెప్పి కవరింగ్ జరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఒకసారి అది గుర్తుపెట్టుకోండి. మీరు వాచ్ చేస్తారు level two two one four one, ఈ లెవెల్ వాచ్ చేయండి. దీనిపైన ఉన్నంత వరకు అది కంపల్సరీగా పైకి వెళ్ళే దానికి ట్రై చేస్తుంది. ఇది కానీ బ్రేక్ అయితే మళ్ళీ ఈరోజు లో ఎంత ఉందో twenty one thousand seven hundred and seven seven fifty అంత ఉంది కదా. ఈరోజు low is two two seven four three is the low. ఇదే లో మీకు గుర్తుంటే అరౌండ్ ఫిబ్రవరి ఎండింగ్ ఆ టైంలో ఇదే లో మనం టచ్ చేసాము. మనం మార్చి, నేను తమ్నైల్ పెడుతున్నాను చూడండి, మార్చ్ థర్డ్ తమ్నైల్ ఇక్కడ ఆల్రెడీ మీరు చూస్తున్నారు. ఇక్కడ మార్చ్ థర్డ్ తమ్నైల్ అప్పుడు కూడా ఇదే లెవెల్ దగ్గర ఉండింది. అప్పుడు దానికన్నా ముందు రోజు ఆ రోజంతా అందరూ మార్కెటింగ్ కుప్పకూలిపోయింది, పడిపోతుంది, మొత్తం కొలాప్స్ అయిపోతుంది అని అందరూ చెప్తున్న టైంలో మనం పెట్టిన తమ్నైల్ ఇది. అది షూర్గా పెరుగుతుందని చెప్పి పెట్టాము. అక్కడి నుంచి two two one seven zero నుంచి almost it has come to around one thousand four hundred points పెరిగింది మన NIFTY అక్కడి నుంచి. మళ్ళీ ఇప్పుడు రివర్స్ వచ్చి ఆల్మోస్ట్ ఇక్కడే ఉంది because of world factors చాలా వాటి వల్ల మళ్ళీ వచ్చి అక్కడే ఆగుంది ఇప్పుడు. సో రేపు మార్కెట్ ఒకవేళ ఎలా ఉన్నా సరే డౌన్గా ఓపెన్ అయితే మాత్రం వెంటనే దాన్ని సెల్ కోసమని మీరు ఆలోచించకండి. కొద్దిసేపు వెయిట్ చేస్తే మీకు డైరెక్షన్ దొరికే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇది ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఇక డౌ జోన్స్ మన యూఎస్ మార్కెట్స్ గురించి ఒకసారి మనం చెప్పాలంటే, అంటే యూఎస్ మార్కెట్స్ ఏంటంటే అది రికవరీ అయ్యేదానికి మ్యాక్సిమం స్ట్రగుల్ అవుతున్నది. ఎందుకంటే అది already actually twenty sorry thirty seven thousand five hundred దగ్గరికి ఆల్రెడీ వచ్చేసింది. ఇంకా థర్టీ సిక్స్ థౌసండ్ కూడా ఆల్మోస్ట్ వెళ్ళింది అది. So thirty seven thousand five hundred దగ్గర నుంచి మినిమం ఒక రెండు వేల పాయింట్లు అయితే మినిమం బౌన్స్ ఉంటుంది. కానీ దానికి twenty thirty seven thousand five hundred దగ్గర నుంచి ఆ బౌన్స్ రేపు ఎల్లుండి వస్తుందా లేదా అన్నది మనం వెయిట్ వెయిట్ చేసి చూడాలి. ఎందుకంటే అక్కడ చాలా గొడవల్లాగా అవుతున్నాయి కాబట్టి మనం ఎగ్జాక్ట్లీ చెప్పలేం. కానీ but it is exactly bounce and double. ఇందాక కూడా మీరు కానీ చూస్తే ఒక స్టేజ్లో అది ప్లస్కి వచ్చేసింది, మైనస్ పదహారు వందల పాయింట్ డౌన్ ఉన్నది కాస్త ఒక స్టేజ్లో ప్లస్ ఫిఫ్టీకో ఎంతకో వచ్చింది. మళ్ళీ ఇప్పుడు అక్కడే స్ట్రగుల్ అవుతున్నది, ట్రేడ్ అవుతున్నది. సో రేపు మార్నింగ్ ఎలా ఉంటుంది అనేది మనం ఓన్లీ మీరు వాచ్ చేయాల్సిన లెవెల్స్ ఇక్కడ ఇచ్చున్నాను చూడండి. డౌ జోన్స్కి లెవెల్ ఏంటి, నాస్డాక్ లెవెల్ ఏంటి అని చెప్పని three eight eight two seven దీన్ని దాటితే మనకి పై పైకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. One five eight seven one ఈ నాస్డాక్ అక్కడే స్ట్రగుల్ అవుతున్నది నిన్నటి నుంచి. And S and P five hundred five one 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 four ఈ లెవెల్ దగ్గరే మేము ఈ మూడు లెవెల్స్ మీరు వాచ్ చేయండి. దీనిపైన కానీ క్లోజ్ అయితే ఒకవేళ ఈరోజు ఎండ్ ఎండ్ ఆఫ్ the డేకి దీనిపైన కానీ క్లోజ్ అయితే బౌన్స్ అయ్యే అవకాశమే చాలా ఎక్కువ ఉంటుంది. అంటే one five eight seven one పైన కానీ నాస్డాక్ కానీ క్లోజ్ అయితే మీకు రేపు అప్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఈ అంటే ఫ్యూచర్స్ నేను చెప్పేది. ఇంకా కూడా రేపు కూడా ఇంకేదైనా బ్యాడ్ న్యూస్ వచ్చి ఇంకా కిందకి పోతే ఎవరేం చేయలేరు. ఎందుకంటే normally thirty seven thousand five hundred దగ్గర నుంచి అది మినిమం బౌన్స్ అయ్యేది thirty nine thousand six hundred వరకు అయితే రావాలి. అక్కడికి వస్తుందా లేదా అనేది మనం వాచ్ చేస్తే తప్ప ఇంతకన్నా ఇంకేం చేయలేము మనం. ఇది వాచ్ చేసుకోండి ఈ లెవెల్స్. తర్వాత ఇక్కడ మీరు చూస్తున్నది NIFTY చార్ట్ చూస్తున్నారు. ఇది చూడండి ఎంత వలటైల్గా ఉందో ఈరోజు, మీరు చార్ట్ అర్థం చేసుకోండి. ఇది అది ఓపెన్ అయింది, ఓపెన్ అయింది, ఓపెన్ ఎక్కడైంది twenty one twenty one thousand seven fifty eight. అసలు ఓపెన్ అయిన దగ్గర నుంచి ఒక్కసారి కూడా ఓపెన్ దగ్గరికి రానే రాలేదు. ఓపెన్ అయిన దగ్గర నుంచి హార్డ్లీ నైన్ థర్టీ కల్లా నైన్ థర్టీ ఫైవ్ కల్లా మీకు ఆల్మోస్ట్ Nearly five hundred five hundred points పెరిగిపోయింది. ఓపెన్ అయింది twenty one thousand seven fifty eight, twenty two thousand one seventy five నియర్గా level దగ్గరికి వచ్చేసింది. అక్కడి నుంచి మళ్ళీ సేమ్ మళ్ళీ కిందకు వచ్చింది, two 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 one eight one seven దగ్గరికి పన్నెండు యాభైకి వచ్చింది. తర్వాత ఒంటి గంట ఇరవై ఒక్క నిమిషాలకు కూడా అక్కడికి వచ్చింది. మీరు ఈ చార్ట్లు నేను టైం చూసి చెప్తున్నాను చూడండి. అక్కడి నుంచి మళ్ళీ బౌన్స్ బ్యాక్ అయ్యి చూడండి, మేయర్గా వెళ్ళింది two two one seven five దగ్గరికి వెళ్ళింది. దాన్ని దాటి two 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 four two అది లాస్ట్ టిక్ క్లోజింగ్, అందుకని దాన్ని అట్నే ఉంచాను నేను, యావరేజ్ కాకుండా దీన్ని చూస్తే ఐడియా వస్తుందని చెప్పని. ఇది NIFTY కి సంబంధించింది. దీంట్లో ఈ సిగ్నల్స్ ఎందుకో సమ్ ప్రాబ్లం ఉన్నట్టుంది, మిస్ అయింది, ప్రింట్ అవ్వలేదు. ఇది కంటిన్యూస్గా మార్నింగ్ ఓపెన్ అయింది చూడండి, four nine three three six దగ్గర ఓపెన్ అయింది. చాలా పైకి వెళ్ళింది, అంటే ఫిఫ్టీ థౌసండ్ ఫోర్ ట్వంటీ వరకు వెళ్ళింది, ఫోర్ ట్వంటీ సిక్స్ వరకు వెళ్ళింది. అక్కడి నుంచి నేరుగా కిందకు వచ్చి ఇది ఓపెన్ దగ్గర వరకు వచ్చి ఓపెన్ కూడా బ్రేక్ అయింది. మళ్ళీ నేరుగా పైకి వెళ్ళిపోయింది. పైకి వెళ్ళిపోయింది చూడండి, క్లోజ్ అయింది మీకు ఫిఫ్టీ థౌసండ్ దగ్గర ఎగ్జాక్ట్లీ క్లోజ్ అయింది. దాని లాస్ట్ క్లోజింగ్ వచ్చి fifty thousand zero zero one is the last closing, minus one thousand five hundred point. So ఈరోజు యాక్చువల్లీ యాక్చువల్లీ మనం ఎక్స్పెక్ట్ చేసింది ఏంటంటే హెచ్డిఎఫ్సి బ్యాంక్ టీసీఆర్ అబవ్ ఉంది, ఐసిఐసిఐ బ్యాంక్ నియర్ టీసీఆర్ ఉంది, హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఈ రెండు రెగ్యులర్గా normally when ever collapsing fall జరుగుతున్నప్పుడు ఈ రెండే ముందుకు వస్తాయి ప్రొటెక్ట్ చేసేదానికి. సో ఈరోజు తప్పకుండా ఇవి హెల్ప్ చేస్తాయని అనుకుంటే అసలు ఫస్ట్ పడింది ఈ రెండే పడ్డాయి ఈరోజు. ఈరోజు opening opening down by five percent ఉన్నాయి ఇవి. ఇంకా ఈ రెండే ఫైవ్ పర్సెంట్ ఉండి రిలయన్స్ ఫైవ్ పర్సెంట్ ఉంటే ఇక మార్కెట్ పెరగడం అనే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. అందుకని almost one hundred points and bank Nifty వచ్చేది ఒక three two thousand five hundred points and Sensex అయితే nearly almost two thousand seven hundred points ఆ లెవెల్లో ఫాల్ ఉండింది, వరుసగా ఉంది ఫాల్ ఈరోజు. ఇది స్టాక్స్ స్టాక్స్ సంబంధించింది. తర్వాత మనకి ఈ టెలిగ్రామ్ ఛానల్ ఒకటి ఉందని చెప్పా కదా, దాంట్లో మీరు నిన్న అడిగిన దానికి కూడా నేను ఇచ్చే డీటెయిల్స్ ఇచ్చేదాన్ని ట్రై చేశాను. ఈ మీరు దీంట్లో మా దాంట్లో టెలిగ్రామ్ ఛానల్లో చేరేది మీరు ఏ స్టాక్ సంబంధించిన డీటెయిల్స్ అడిగినా will try to give you. ఎందుకంటే ఇప్పుడున్న పొజిషన్లో అవి ఆ లెవెల్స్ మీకు పనిచేస్తే చాలా గైడెన్స్గా ఉంటాయి. మీరు కరెక్ట్గా చూసుకొని వాడితే మీకు చాలా గైడెన్స్గా ఉంటాయి. But markets are very volatile కాబట్టి మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. క్యారీ ఫార్వర్డ్ అయితే అసలు చేయకండి for next two three days carry forward చేయండి. అండ్ ఉన్న పొజిషన్స్ ఏవైతే మీకు ఆల్రెడీ ఉన్నాయో అది థర్టీ పర్సెంట్ లాస్ ఉన్నా ఫార్టీ పర్సెంట్ లాస్ ఉన్నా, ఇప్పుడు రైల్ రైల్ స్టాక్స్, తర్వాత ఎనర్జీ స్టాక్స్, తర్వాత వ్యాగన్ స్టాక్స్, తర్వాత అదానీ గ్రూప్ స్టాక్స్ అవన్నీ ఈరోజు ఈ గ్యా ఈ గ్యా నార్మల్గా సగం మంది వీటిలోనే ఇన్వెస్ట్ చేస్తున్నారు. వీటిలో ఇన్వెస్ట్ చేసిన వాళ్ళందరూ మళ్ళీ మొన్న ఒక పదిహేను రోజులు రికవర్ అయి ఉంటారు, March first week second week recover అయి ఉంటారు, థర్డ్ వీక్ వరుసగా మార్చిలో రికవర్ అయిన వాళ్ళందరూ మళ్ళీ ఈ రెండు మూడు రోజుల్లోనే వాళ్ళు కొంచెం కిందకి వెళ్ళి ఉంటుంది. ఎస్పెషల్లీ ఈ రోజే ఒక ఫైవ్ పర్సెంట్ సిక్స్ పర్సెంట్ కిందకి వెళ్ళి ఉంటుంది. అయినా కంగారు పడకండి, normally hold your position, certainly you'll get it better పొజిషన్లోకి వస్తారని నేను అనుకుంటున్నాను. ఇది ఒకసారి గుర్తుపెట్టుకునేది, డోంట్ ఏదో జరిగిపోతుంది యూఎస్ యూఎస్ఏలో ఏదో అయిపోతుంది థింగ్స్ పెట్టుకునేది, don't sell your ఎగ్జిస్టింగ్ పొజిషన్స్ మాత్రం సెల్ చేయకండి. ఎస్పెషల్లీ డెలివరీ తీసుకున్న పొజిషన్స్, హండ్రెడ్ పర్సెంట్ డబ్బులు పెట్టి తీసుకున్న పొజిషన్స్ అస్సలు అమ్మకండి, జస్ట్ వదిలేయండి, అవే మీకు ప్రాఫిట్లో కన్వర్ట్ అవుతాయి. తర్వాత రేపు NIFTY లెవెల్స్ వాచ్ చేయాల్సింది triple two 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 one one five is the level to watch, మనం వాచ్ చేయాల్సింది two two one one five. తర్వాత అప్ సైడ్ మీకు two two five six seven is the level to watch, ఇది వాచ్ చేయండి. తర్వాత bank Nifty level to watch is మీకు forty nine thousand eight thirty four is the level to watch, దాన్ని వాచ్ చేయండి. అది కానీ బ్రేక్ అయితే కిందకి వెళ్తుంది, అది కానీ పైన కానీ ఉంటే మాత్రం అది fifty thousand two twenty one దాటి పైకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. దాని టీసీఆర్ వచ్చి five one one seven eight, అక్కడి వరకు వెళ్ళే అవకాశం కూడా చాలా ఎక్కువ ఉంటుంది. ఒకసారి వాచ్ చేసుకోండి. మనకి రేపు రేపు లెవెల్స్ వాచ్ చేయాల్సిన లెవెల్స్ ఈరోజు ఆల్మోస్ట్ అన్ని స్టాక్స్ డౌన్ ఉన్నాయి, కానీ కొన్ని చాలా మటుకు బౌన్స్ బ్యాక్ దాన్ని ట్రై చేసే కానీ అన్ని స్టాక్స్ డౌన్లో ఉన్నాయి. తర్వాత మీకు ఎఫ్ అండ్ ఓ స్టాక్స్ కానీ చూసుకుంటే మీరు ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్కి ఒక రెండు వందల ఇరవై స్టాక్స్ వరకు ఉన్నాయి కాబట్టి వాటిలో ఈరోజు ఆరు స్టాక్స్ అప్ ఉన్నాయి, టూ not nine stocks మీకు డౌన్లో క్లోజ్ అయినాయి. తర్వాత మీకు ఫార్టీ ట్రెండ్ వైజ్ తీసుకుంటే ఫార్టీ వన్ స్టాక్స్ ఇంకా అప్ ట్రెండ్లో ఉన్నాయి, వన్ సెవెంటీ స్టాక్స్ మీకు డౌన్ ట్రెండ్లో ఉన్నాయి. తర్వాత ఈ రోజు కూడా చూడండి, ఇంత వరస్ట్ కండిషన్లో కూడా కొన్ని స్టాక్స్ అప్లో క్లోజ్ అయినాయి. అది Delhivery, G M R airport and Britannia, Crompton and Godrej C P and Hindustan Unilever ఈ ఇవి అప్లో క్లోజ్ అయినాయి. తర్వాత వరస్ట్ లూజర్ is Trent, ఈరోజు అది ఫైవ్ మైనస్ ఫోర్టీన్ పర్సెంట్. తర్వాత నేషనల్ అల్యూమినియం ఇది ఒకటి, విఈడిఎల్, టాటా స్టీల్, జేఎస్డబ్ల్యూ స్టీల్ ఇవన్నీ చాలా క్లోజ్ అయినాయి. కానీ ఈరోజు మరీ దారుణం ఏంటంటే out of two hundred and eleven worst down ఉన్న స్టాక్స్లో దాంట్లో one thirty three stocks almost less than minus three అంటే డౌన్ బై త్రీ పర్సెంట్ ఉన్నవి నూట ముప్పై మూడు స్టాక్లు ఉన్నాయి ఎఫ్ అండ్ ఓ స్టాక్స్లో. అందుకని మార్కెట్ ఆల్మోస్ట్ వరస్ట్గా క్లోజ్ అయిన దానికి రీజన్ ఇదే. ఓన్లీ కొన్ని హెవీ వెయిట్స్ లాస్ట్లో బౌన్స్ అయ్యాయి కాబట్టి మినిమం రికవరీ అయ్యేదిన అది పదకొండు వందల డౌన్లో ఓపెన్ అయింది కాస్త ఏడు వందల అరవై పాయింట్లు డౌన్లో క్లోజ్ అయింది, అంటే నియర్లీ ఒక four five hundred points recover అయింది. సో రేపు ఎలా ఉంటుంది అనేది మీరు వాచ్ చేసుకోవాలి అని అనుకుంటే చెప్పా కదా level two two one one five is level to watch, దాన్ని వాచ్ చేయండి. దాని పైన ఉంటే పైకి వెళ్తుంది, దాని కింద ఉంటే మళ్ళీ సేమ్ ఈరోజు లో ఎంత ఉందో అంత టచ్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది, ఒకసారి చెక్ చేసుకోండి. తర్వాత ఎఫ్ఐఐ డేటా చూసుకుందాం. ఎఫ్ఐఎస్ ఈరోజు యాజ్ యూజువల్ సెల్లర్స్ ఉన్నారు, తొమ్మిది వేల కోట్లు సెల్ చేశారు, nine zero four zero crores. బై D I S ఈరోజు బై చేశారు, one two one double two crores buy చేశారు. నెట్ బయింగ్ జరిగింది ఎక్స్చేంజ్లో three zero eight two crores buying జరిగింది. ఇది అబౌట్ ఎఫ్ఐఎస్ డేటా సంబంధించింది. ఇంకా స్టాక్స్ మంది మీరు మన సబ్స్క్రైబర్స్ అయ్యండి, మీరు అంటే ఫాలో అవుతూ ఉంటే మీరు ఈ NIFTY, BANKNIFTY ఈ ఈ పేజ్ నేను ఇస్తా కదా, live buy sell signals Nifty కింద NIFTY చార్ట్స్, BANKNIFTY కింద బ్యాంక్ BANKNIFTY స్టాక్స్ ఇస్తా కదా, NIFTY ఓపెన్ పెట్టుకుని ఉండండి. ఎందుకంటే దీంట్లో మీకు సిగ్నల్స్ కానీ గ్రీన్గా బ్లూ కానీ కనిపిస్తూ ఉందంటే మార్కెట్ పెరుగుతున్నదని అర్థం. Especially heavy weights like H D F C bank, I C I C I bank, Reliance ఇటువంటి కానీ మీకు కానీ పెరుగుతున్నాయి అంటే గ్రీన్ కలర్ వచ్చి బై బై అంటూ కంటిన్యూ అవుతున్నాయంటే మాత్రం పెరుగుతున్న అర్థం. లేదు రెడ్లో ఉందంటే మాత్రం టోటల్ రెడ్ అవుతున్నదంటే మాత్రం మార్కెట్ పడుతున్నది అర్థం. ఒకసారి ఇది కూడా చెక్ చేసుకోండి. ఇన్ అడిషన్ టు మన ట్రెండ్ లెవెల్ చార్ట్స్ ఏవైతే ఉన్నాయో ఆ చార్ట్స్ని పక్కన పెట్టుకొని ఇది కూడా పక్కన పెట్టుకొని చూసుకోండి, తప్పకుండా మీరు బెనిఫిట్ అవుతారు అనుకుంటున్నాను. ఈరోజు కూడా ఇంత ఫార్లో కూడా మన చార్ట్స్ చూసి ఎవరైతే ట్రేడ్ చేశారో వాళ్ళు తప్పకుండా బెనిఫిట్ అయ్యి ఉంటారని నేను అనుకుంటున్నాను. So subscribe to Market Maddy if are happy with us. మీరు మా లైవ్ బైసర్ సిగ్నల్ సబ్స్క్రైబర్స్ అంటే రెన్యూ కానీ చేసుకోకుండా ఉంటే తప్పకుండా రెన్యూ చేసుకోండి. Thank you.